ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ప్రకృతి ప్రకోపం-నలుగుతున్న జనం. రచన బి స్వాతి కరుణాకర్. ప్రకృతి బాధతో పరితపిస్తుంది, నా పరిస్థితి దీనస్థితి అని. ప్రకృతి కాలుష్యంతో విలవిలలాడుతోంది, నేను కారడవిని కానీ కాల్చేశారని. భూమాత కంటతడితో రోదిస్తుంది, నా దేహం అంతా బోరుబావులంటూ తూట్లు పొడిచారని. మట్టి వాసన మురుగుపట్టి దుర్వాసన అయింది, రసాయనాలతో రాచి రంపాన పెడుతున్నారని. పచ్చని ఆకులు పండుటాకులుగా రాలిపోతున్నాయి, వాయు కాలుష్యంతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నాయని. మృత్తికలో సారము కృంగి నశించిపోయింది, భూమిలో కరగని ప్లాస్టిక్ అడ్డుపొరవలే మారాయని. వర్షపు నీటితో భూతల్లి తడవలేని పరిస్థితి, సిమెంటుతో నేలతల్లిపై సమాధులు నెరపారని. ఇంకెక్కడ పడుతుంది చినుకు, గగనంలో ఎక్కడ మెరుస్తుంది మినుకు, నేలను ముద్దాడేది ఎప్పుడు వాన చినుకు, పంట పండేది ఎప్పుడు రైతుకు. కరువైపోయింది కంటిపై కునుకు, కరువు కాటకాలతో పడుతున్నారు జనం ఇక్కట్లు. అందుకే ప్రతి ఒక్కరూ పెంచాలి చెట్లు. పంచభూతాలలో సమన్వయం లోపించే, ప్రకృతి ప్రకోపంతో విలయ తాండవం చేసే, నలుగుతున్నారు జనం ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని. అందుకే మనం పెంచే చెట్లు భవిష్యత్తులో అవుతాయి ప్రగతికి మెట్లు. వృక్షో రక్షతి రక్షితః. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.